जय गंगा जय गंगा आते ला रे भारत का राज्य नाम जय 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 भीम जय जय भीम अमृतसर जय जय

హలో కేంద్ర హోం మంత్రి అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అంబేద్కర్ అంబేద్కర్ అని అవహేళన చేస్తూ వారు వ్యంగ్యంగా వ్యంగ్యంగా ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది మరి ఈ యొక్క వ్యాఖ్యలు భారతదేశ పౌరులందరినీ భారతదేశాన్ని అవమానించినట్టే అవమానించినట్టే అదే విధంగా మా యొక్క ప్రతి ఒక్కరి మనుషులు కలిసి వేసినాయి మరి నైన్టీన్ ఎయిటీన్ చట్టం ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద వ్యాఖ్యలు చేసినందుకు అది అట్రాసిటీ చట్టంగా నేరంగా కూడా అవుతుందని సందర్భంగా గుర్తు చేస్తూ అమిత్ షా గారు మీరు ఈ యొక్క వ్యాఖ్యలని వెను వెంటనే వాపస్ తీసుకోవాలి అదేవిధంగా మీరు కేంద్ర మంత్రిత్వానికి రాజీనామా చేయాలి లేదంటే కేంద్ర ప్రభుత్వం కూడా బర్తరఫ్ చేయాలి పార్లమెంట్లో కూడా మీ వ్యాఖ్యలు రికార్డు నుండి తొలగించాలని గుర్తు చేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం వలనే మీ రోజు ఈరోజు మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు అదేవిధంగా పార్లమెంట్ ఎట్లుండాలో చెప్పింది అంబేద్కర్ దేశం దేశ పరిపాలన ఎట్లుందో చెప్పింది అంబేద్కర్ భారతదేశంలో స్త్రీలకు హక్కులు కల్పించింది అంబేద్కర్ జీవోత్సవంలో ఉన్న ఈ మనుషులకు హక్కులు కల్పి హోదా కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచంలోనే రెండు వందల దేశాలకు పైగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జయంతి ఉత్సవాలు జరిపి వారి నుండి ప్రేరణ ప్రేరణ పొందుతున్నారు అలాంటి మహాన్ భావుని మీరు ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం ఇది చాలా దురదృష్టకరం వెంటనే మీ యొక్క వ్యాఖ్యలు ఉపసంహరించుకొని మీరు రాజీనామా చేయకుంటే దేశవ్యాప్తంగా జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని డిమాండ్ చేసేసరికి అంబేద్కర్ దళిత సంఘాలకు బీసీ సంఘాలకు మా యొక్క విజ్ఞప్తి మీ యొక్క అంబేద్కర్ యొక్క విగ్రహాల వద్ద నీలి జెండాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఫోటోలను బట్టి మీరు నిరసన వ్యక్తం చేయవలసింది ఎందుకంటే ఈరోజు మనం ఈ విధంగా ఉన్నాము మనం చదువుతున్నాము బట్టలు వేసుకున్నాము రుతున్న నుండి నీళ్లు తాగుతున్నామంటే ఆయన యొక్క భిక్ష భిక్ష తప్ప మరొకటి కాదని గుర్తు చేస్తూ మరి ఎవరైనా అంబేద్కర్ గారిపై రాజ్యాంగం రాజ్యాంగంపై అంత వ్యాఖ్యలు చేస్తే ఊరుకుండమని ఆందోళన ఆందోళనకుండా చేస్తాం